తెలుగు హీరో కిరణ్ అబ్బవరం తన భార్య, కొడుకుతో కలిసి పెళ్లిలో సందడి చేశాడు. తన సినిమాలకు సినిమాటోగ్రాఫర్గా పనిచేస్తున్న డేనియల్ విశ్వాస్ మధురి అనే అమ్మాయిని శుక్రవారం పెళ్లి చేసుకున్నాడు. మదనపల్లిలో ఓ చర్చిలో ఈ కార్యక్రమం జరిగింది. దీనికి కిరణ్ అబ్బవరం ఫ్రెండ్స్ అందరూ హాజరై నూతన వధూవరులను దీవించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కిరణ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. రాజావారు రాణిగారు సినిమాతో హీరోగా కెరియర్ ప్రారంభించిన కిరణ్ అబ్బవరం తర్వాత పలు సినిమాలు చేశాడు. కానీ గతేడాది రిలీజ్ అయిన క మూవీతో మంచి సక్సెస్ను అందుకున్నాడు. ప్రస్తుతం కే ర్యాంప్ అనే చిత్రం చేస్తున్నాడు. ఈ నెలలో రిలీజ్ కానుంది. ఇకపోతే తన చిత్రాలు వినరో భాగ్యం, విశ్వకథ, క సినిమాలకు సినిమాటోగ్రాఫర్గా చేసిన డేనియల్ విశ్వాస్ ఇప్పుడు పెళ్లి చేసుకోవడంతో కిరణ్ తన భార్య రహస్యగౌర్, కొడుకు హనుతో కలిసి మరీ ఈ వేడుకకు హాజరయ్యాడు.